రండి రండి, England లో మా తోటలో ఒక్క ఆపిల్ చెట్టుకు కాసిన Bumper crop apples చూడండి. అంతా ఆపిల్ మయం. Welcome to my channel Vidyavathi తోటలు పాటలు మాటలు.
Apple harvest. కింద పడిపోతుంది. ఇలా ముట్టుకుంటే ఊడొస్తున్నాయి కొన్ని, అన్నీ కాదు. ఇది కూడా వచ్చింది. బరువుగా ఉంది ఇది. బరువుగా ఉన్నాయి కొన్ని, తీసి అక్కడ పెట్టేస్తాను, మళ్ళీ వస్తాను.
ఈ ఏడాది మా తోటలో చాలా చాలా apples కాసాయండి.
ఇవి కొంచెం పండినాయి.
మాకే కాదు, England అంతా apples, పేర్స్ ఎక్కువ కాసాయంటున్నారు. ఎందుకంటే last year వర్షాలు చాలా ఎక్కువ పడ్డాయి, అందుకని గ్రౌండ్ వాటర్ ఎక్కువ కలెక్ట్ అయిందట. మరి ఈ ఏడాది చాలా రోజులు ఎండ కాసింది మాకు. సో వాటర్ ప్లస్ sunshine కాంబినేషన్తో ఇక బంపర్ హార్వెస్ట్ వచ్చిందనమాట ఈ ఏడాది. బుట్టలు బుట్టలు apples పిక్ చేసాం ఈ ఏడాది. అన్నీ ఒకరోజు కాదు, బ్యాచెస్ బ్యాచెస్ కింద పిక్ చేసాము. అలా చేసినా సరే చాలా చాలా మిగిలిపోయాయి. Apple harvest కోసం అని ఒక ప్లాస్టిక్ బాస్కెట్ని ఒక బ్యాంబూ స్టిక్కి కట్టి, ఆ బాస్కెట్ స్టిక్ పట్టుకుని ఒకళ్ళు నిల్చుంటే ఇంకొకళ్ళు యాపిల్స్ని ఇంకో పొలతో షేక్ చేసాం అనుకోండి, అందులో పడతాయని ఐడియా. అంటే కొన్ని బాస్కెట్లో పడ్డాయి, కానీ కొన్ని పక్కకు పడి కొన్ని నా నెత్తి మీద పడి ఇలా అయిందని ఇంక ఈ ఐడియా నచ్చలేదు నాకు. ఇలా కాదని ఒక నెట్టెడ్ బ్యాగ్ని రౌండ్గా వైర్ చుట్టి వెదురుపుల్లకి కట్టి ట్రై చేశాను. దాంతో 2-3 apples కన్నా ఎక్కువ కొయ్యలేము, ఎందుకంటే ఆ రింగ్ స్ట్రాంగ్గా లేదు. ఇంకో విషయం, యాపిల్స్కి కాడ చిన్నగా పొట్టిగా ఉంటుంది, మామిడికాయలాగా పొడవుగా ఉండదు. దాంతో హుక్ చేసి లాగాలంటే కష్టం అయిపోయింది. ఇక నిచ్చెన వేసుకుని కోద్దామంటే నేల ఎగుడు దిగుడుగా ఉంది. ఆ నిచ్చెన గనక పడిందంటే దాంతోపాటు మనం పడితే ఇంకా అంతే సంగతి, చాలా విరిగిపోతాయి బోన్స్, ఇంకా హాస్పిటల్కి మోసుకుపోవడమే.
Just twist and it will come out. Twist చేస్తే.
నేను మా వారు హాస్పిటల్ క్యాజువల్లో ఇలాంటి నిచ్చెనలు ఎక్కి పడిపోయిన వాళ్ళ ఇంజరీస్ అన్ని చూస్తూ ఉండేవాళ్ళం. ఇంకా అందుకని అటువంటి రిస్క్ తీసుకోవడం ఇష్టం లేదు మాకు.
అయితే ఈ వీడియోలో ఉన్న apples అన్నీ ఒకరోజు కోసినవి కాదు, బ్యాచెస్ బ్యాచెస్ కింద కోసామని చెప్పాను కదా. అంటే సెప్టెంబర్ ఎండింగ్ నుంచి ఇప్పుడు ఆల్మోస్ట్ అక్టోబర్ ఎండింగ్ అయింది, ఇప్పటిదాకా కోసిన apples అన్నమాట. అయితే ఇన్ని apples ఏం చేసుకుంటాం అన్నది పెద్ద క్వశ్చన్ అయిపోయింది ఈ ఏడాది. చాలామందికి పంచాను. పంచినప్పుడు ఏమైందంటే ఈ పండగలు వచ్చాయి కదా, వాయనం కింద మళ్ళీ తిరిగి apples నాకు వచ్చాయి. సో కథ మళ్ళీ మొదలైందనమాట. ఎవరిని అడిగినా apples మాకు వద్దంటున్నారు, మాకే చాలా ఉన్నాయి అంటున్నారు. తర్వాత ఫెస్టివల్స్కి స్వీట్స్ చేసుకున్నాము, చేయించాము, ఆ స్వీట్స్ తినడానికే కుదరట్లేదు అని అంటున్నారు. ఇక స్కూల్కి డొనేట్ చేద్దామంటే వాళ్ళ రూల్స్ వాళ్ళకు ఉన్నాయట, వాళ్ళు వద్దన్నారు. సూపర్ మార్కెట్స్లో కూడా వాళ్ళ రూల్స్ వాళ్ళకు ఉంటాయి, అలా apples తీసుకోమన్నారు. కొంతమంది గుర్రాలకి పందులకి ఇవ్వమని సలహా ఇచ్చారు. ఇప్పుడు నేను గుర్రాలని పందుల్ని ఎక్కడ వెతుక్కుంటానండి నేను? అంటే రైడింగ్ స్కూల్స్ ఉంటాయి, గుర్రాలు ఉంటాయి, కానీ వాళ్ళకి అపాయింట్మెంట్ తీసుకుని ఈ apples అన్నీ మోసుకెళ్ళి ఇవ్వాలి. అయితే ఇప్పటిదాకా ఈ యాపిల్స్తో 3 బ్యాచ్లు ఆవకాయ పెట్టాను. అది యాపిల్ ఆవకాయ కొంతమందికి ఇచ్చాను, కొంత మాకుంది. తర్వాత Apple jam చేశాను, అదొక 3 బ్యాచెస్ అనమాట. డిన్నర్ ముందు Apple juice చేసి యాపిల్ కాక్టైల్ చేస్తాను, బాగుంటుంది. ఇప్పటిదాకా 3 సార్లు Apple cake చేశాను. సెకండ్ టైం కొంచెం మాడింది, దాని మీద సరదాగా ఒక షార్ట్ కూడా పెట్టాను. ఎనివే బ్రేక్ఫాస్ట్కి apples తింటాము, పళ్ళు తింటే మంచిది కదా అని. కార్న్ఫ్లేక్స్తో అయితే కొంచెం మగ్గబెట్టిన apples వేసుకు తింటాను. బ్రేక్ఫాస్ట్కి brioche toast bread, apple jam and tea తాగితే అబ్బా, ఇంకా లంచ్ టైం దాకా ఆకలి ఉండదు. చిన్నప్పటి నుంచి నాకు యాపిల్ చెట్టు కావాలి దేవుడా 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 అని మొక్కేసుకుంటే వచ్చిన యాపిల్ చెట్టు ఇది. ఎన్ని పళ్ళున్నాయో, కానీ ఇప్పుడు ఏం చేయాలి ఈ పళ్ళని? చాలా చాలా చేశాను, అయినా మిగిలిపోయాయి. పోస్ట్ మ్యాన్ వస్తే అడిగాను, బాబు కొన్ని apples ఉన్నాయి తీసుకుంటావని. నాకే బోల్డ్ ఉన్నాయి, మా చెట్టువే చాలాను అని తురుమన్నాడు. మరి అయితే ఏం చేయాలి? అమెజాన్ డెలివరీకి అని కుర్రాళ్ళు వస్తుంటారు, వాళ్ళని పట్టేసి గరాజ్లో పెట్టేసి బలవంతంగా apples తినిపించాను. మరి ఏం చేయాలో మీరే చెప్పండి. మీకేమైనా కొత్త కొత్త బ్రిలియంట్ ఐడియాస్ వచ్చేస్తే కామెంట్స్లో రాసేయండి. ఏది ఏమైనా సరే యాపిల్స్ని వేస్ట్ చేయను అని శపథం పట్టేశాను. కల నిజమాయగా కోరిక తీరెగా అని కల నిజమైనప్పుడు బేరం అనకూడదు, ఏదో ఒకటి చేసేయాలి అంతే. నెక్స్ట్ వీడియోస్లో నా యాపిల్ అడ్వెంచర్స్ అన్నీ చూపించేస్తాను, చూసుకోండి. అంతవరకు సెలవు. Thank you for watching. Subscribers అందరికీ నా ధన్యవాదాలు. చాలామంది సబ్స్క్రైబ్ చేశారు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.